డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ బిల్డింగ్ లో ఒక దొంగతనం జరిగింది దానిలో ఒక నైంటీ ట్యాబ్స్ అట్లాగే అరవై ఓటీజీ కేబుల్స్ ఇంకా రెండు స్పై గార్డ్స్ ఒక సిక్స్టీ అడాప్టర్స్ ఇవన్నీ మిస్ అయ్యాయి వీటికి మేము ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఎయిటీ ఎయిట్ బాడ్ ట్వంటీ ఫైవ్ అనేసి ఆ కేసు మేము లెవెంత్ రిజిస్టర్ చేసాము ఆ కేసులో ముగ్ధాయిని మేము ఈరోజు పట్టుకోవడం జరిగింది పన్నెండున్నర సమయంలో మేము అరెస్ట్ చేసాము అప్పటిని ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు దీనిలో ఒక ముద్దాయి పేరు షేక్ హుసేన్ అని ఇతనికి ట్వంటీ ఇయర్స్ ఇతను వన్ టౌన్ రూస్ ఉంటాడు ఇంకొకతను మైనర్ ఉన్నారు వీళ్ళిద్దరూ కలిసి నైట్ టైము ఈ బిల్డింగ్లో చొరబడి దాంట్లో ఉన్న ఈ ట్యాబ్ ఇవన్నీ కూడా తీసుకెళ్ళిపోయారు సో మేము వెంటనే కేసు రిజిస్టర్ చేసిన వెంటనే సిఐ సుధాకర్ రెడ్డి గారు అలాగే వాళ్ళ టీమ్ ఇన్వెస్టిగేషన్ చేయబట్టి వెంటనే ముద్దాయిలు పట్టుకోవడం అండ్ రికవరీ కూడా ఏంటి మాకు మొత్తం నైంటీ ట్యాగ్స్లో మొత్తం సెవెంటీ సెవెన్ ట్యాక్స్ వరకు రికవర్ అయ్యాయి అలాగే వివిధ వన్ ఒక సిక్స్టీ ఎర్ఆర్టస్ ఓటీజీ కేబుల్స్ అలాగే స్పైకర్స్ మొత్తం కూడా టోటల్ ప్రాపర్టీ రికవర్ అయ్యింది మొత్తం ప్రాపర్టీ కో సిక్స్ ల్యాక్ సిక్స్టీ త్రీ థౌజండ్గా ఉంటుంది సో ఇది వివరాలు చేసుకుంటుంది అండ్ అట్లాగే ఈ కేఎస్లో దర్యాప్తులో పాల్గొన్న సిఏ సుధాకర్ రెడ్డి గారు అలాగే పివి రమణ పివి రమణ డివి సుబ్బయ్య అలాగే షేక్ అమిర్ బాషా ఇంకా మాకు పిఎస్ఐ ఉన్నారు వీళ్ళందరూ కూడా చాలా మంచిగా కృషి చేసి కేసు చేయడం జరిగింది ఇది విడత ఇంతకు ముందేమి కేసు